అఖండాతో బ్లాక్ బస్టర్ అందుకున్న సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ వీరసింహారెడ్డి అనే సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకి రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ మధ్యనే క్రాక్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న గోపీచంద్ మలినేని ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. శృతి హాసన్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ వారు ఈ సినిమాని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా థియేటర్లలో విడుదలకు సిద్ధమవుతోంది. తాజాగా ఈ చిత్ర ప్రమోషన్స్ ని కూడా మొదలుపెట్టింది చిత్ర బృందం. ఫ్యాక్షన్ జోనర్లో సినిమా అంటే బాలయ్యకి కొట్టిన పిండి. అసలు ఇండస్ట్రీలో ఈ హిట్ ట్రెండ్ కి శ్రీకారం చుట్టిన హీరోనే బాలకృష్ణ. కానీ చాలా కాలం తర్వాత మళ్లీ అలాంటి పవర్ఫుల్ క్యారెక్టర్లో బాలయ్య కనిపించనున్నారు. దీంతో అభిమానులు సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఇంటర్వెల్ కు ముందు వచ్చే కీలకమైన యాక్షన్ ఎపిసోడ్ లో ఒక అద్భుతమైన ట్విస్ట్ కూడా రివీల్ చేస్తారట. ఇక సెకండ్ హాఫ్ లో ఎవరు ఊహించినటువంటి విధంగా కొన్ని ఎపిసోడ్లుంటాయట. చెన్నకేశవరెడ్డిలో భూమిలో నుంచి సుమోలు లేచే సీన్లో అభిమానులకు వచ్చినంత హై ఈ సినిమాలో పది రెట్లు ఎక్కువ ఉంటుందని వినికిడి. ఈ చిత్ర థియేట్రికల్ ట్రైలర్ జనవరి ఆరున విడుదల కాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా ప్రతి అప్డేట్ తో సినిమాపై అంచనాలు పెరుగుతున్న సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య ఈ సినిమా జనవరి పన్నెండున థియేటర్లలో విడుదల కానుంది.